హాయ్ అండి, మన middle class vantakalu స్వాగతం. కేజీ చికెన్ తీసుకొని ఆ విధంగా పెద్దగా కొట్టించుకొని పక్కన పెట్టేసుకోండి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మనం స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనకు ఆనియన్స్ అనేది అలా గోల్డ్ కలర్లో రావాలి. తర్వాత పుదీనా వేసుకోండి. తర్వాత కొంచెం ఒక స్పూన్ అంతా పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. అది పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాలు బాగా కలిపేసుకోండి. ఈ పద్ధతిలో మనకు చికెన్ కర్రీ చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. తర్వాత మనం కడిగేసి పెట్టుకున్న చికెన్ వేస్తున్నాను. చికెన్ ఆ విధంగా స్లైసెస్ లాగా పొరలు పొరలుగా వేసేసుకోండి. ఒక్క దగ్గర వేస్తే ముద్దలా కట్టేస్తుంది. అలా వేసేసుకోండి, విడివిడిగా వేసుకోండి. మనకు పెద్ద ప్యాన్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. నేను కేజీ చికెన్ తీసుకొని చూపిస్తున్నాను మీకు. బ్యాచిలర్స్కి, మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఈ పద్ధతిలో చికెన్ చేసి ఒక్కసారి మీరు పెట్టండి, చాలా బాగుంటుంది. తర్వాత 2-3 మినిట్స్ ఆయిల్లో మగ్గాల. మగ్గిన తర్వాత లవంగాలు, పువ్వు, సాజీరా, ఒక యాలకు వేసి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఇంకా 2-3 మినిట్స్ బాగా కుక్ అవ్వాలి. చూడండి ఎంత బాగా మనకు ముక్క అనేది 50% ఉడకాల. చూడండి ఎంత బాగా ఉడికిందో. అలా ఉడికిన తర్వాత కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. కారం వేసుకొని కలిపేసుకోండి.
గ్రేవీ అనేది బాగా చిక్కగా కావాలనుకుంటే నార్మల్గా వాటర్ పోసుకోండి. గ్రేవీ బాగా కావాలనుకుంటే నార్మల్ ఎక్కువ ఎక్కువ పోసుకోండి వాటరు. 2-3 మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించాక మీకు చూపిస్తున్నాను. కొబ్బరి పొడి, కొత్తిమీర, పుదీనా, చికెన్ మసాలా. చూడండి, మనం ఆల్మోస్ట్ మనకు చికెన్ కర్రీ బాగా కుక్ అయిందండి. ఈ విధంగా మనం చేసుకోవాలి. మీకు గ్రేవీ అనేది బాగా చిక్కగా కావాలంటే మూత తీసుకొని 2-3 మినిట్స్ మగ్గించుకోండి. చాలా అంటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు వంట ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత కసూరి మేతి చేతితో అలా రబ్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం వేడి వేడిగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత మనం బగారా రైస్ చూపిస్తున్నాను. బగారా రైస్ పక్కగా బగారా రైస్ ఆ కప్పుతో నేను కొలిచి తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ బగారా రైస్ తెచ్చుకున్నాను. చూడండి, ఆ కప్పుతో 3 కప్పుల మనకు బగారా రైస్ అవుతుంది. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ యాడ్ చేయాలి. తర్వాత స్పైసెస్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, కొంచెం మసాలా దినుసులు వేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో జీ వేయండి. జీ వేయడం వలన, నెయ్యి వేయడం వలన మనకు బగారా రైసు చాలా బాగా టేస్టీగా వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నాకు కామెంట్లో పెట్టండి మీకు ఎలా కుదిరిందో, ఏ వంట కావాలో కామెంట్లో పెట్టండి. నేను తప్పకుండా చేసి మీకు పెడతాను. తర్వాత ఆయిల్ పోసుకోండి. ఆనియన్స్ మసాలాలు వేసిన అది వీడియో స్కిప్ అయిపోయిందండి, సారీ. వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వలన మనకు బగారా రైస్ చాలా బాగా టేస్ట్గా వస్తుంది. ఇందులో మనకు బగారా రైస్ ఫంక్షన్లో చేసే సీక్రెట్ ఏంటంటే మన ధనియాల పొడి వేయడము. మన బగారా రైస్ పోపులోనే మనం ధనియాల పొడి కొంచెం చిలకరించుకోవాలి. ధనియాల పొడి పోపులోనే వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేయడం వలన చాలా బాగా టేస్టీగా వస్తుంది. అలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని మనము ఏ కప్పుతో రైస్ కొలిచి పక్కన పెట్టేసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకోండి. పాత బియ్యం అయితే ఎక్కువ పోసుకోండి, కొత్త బియ్యం అయితే తక్కువ పోసుకోండి. మన బగారా రైస్ పుల్లలు పుల్లలుగా రావాలంటే మనకు జీ కంపల్సరీ ఉండాలి. నెయ్యి అనేది మనం వేయడం వలన బగారా రైస్కి టేస్ట్ వస్తుంది, మళ్ళీ పొరలు పొరలుగా వస్తుంది. చూడండి, అలా మసులుతున్నప్పుడు కొత్తిమీర, సాల్ట్, తగినంత సాల్ట్, మీకు రుచిపడ సాల్ట్ వేసుకోండి. మనం మరగాల బాగా. మరిగేటప్పుడు మనం పక్కన కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ కడిగేసి పెట్టుకున్న రైస్ అనేవి అందులో యాడ్ చేయాలి. నేను ఇంట్లో బియ్యంతో మీకు చూపిస్తున్నాను. అలా రైస్ వేసిన తర్వాత 2-3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మన రైస్ అనేది పొరలు పొరలుగా బాగా కుక్ అయింది. చూడండి, ఈ పద్ధతిలో మీరు బగారా రైస్ చికెన్ కర్రీ చేయడం వలన చాలా అంటే చాలా బాగా టేస్ట్గా వస్తుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ వంటలు కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ లైక్ చేసుకుంటే మీరే చూసే పద్ధతిలో ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే. Thank you for watching.